హలో మామ, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ Wild boy balu. మామ, ఈరోజు అయితే ఇదిగోండి, కొత్త కాలువకి కొత్త నీరు అయితే వచ్చింది అనమాట. సో ఇందులో చేపలు అయితే ఎగబడస్తున్నాయి. ఈ రోజు బావ అయితే వల తెచ్చాడు. వల వేసి పడదామని ఫిక్స్ అయ్యామన్నమాట ఈరోజు. చూద్దాం మామ, ఏమైనా పడతాయో లేవో ఈరోజు మనకి. మామ, బావ అయితే వల వేస్తున్నాడు ఇక్కడ. వెళ్ళిపోతుంది బాయ్. అదిగో మామ, ఒక చేప అయితే ముందుకు వెళ్ళిపోతుంది. వల అయితే సర్దేశాడు మామ. ఇప్పుడు రొప్పుకొని వస్తారనమాట. అదే మామ, బావ అయితే దిగిపోయాడు ఆల్రెడీ. చిన్న పరిగి పడింది ఒకటి, రెండు. ఓ, పడి, ఓ, రా. దయ్యం చేప. పరిగి పడిపోయింది. అర్రే.
భయంకరంగా ఉంది.
కేజీ బంగారం. మనకు ఒక పరిగి అయితే పడింది మామ, అది పడి మరి వెళ్ళిపోయింది అనమాట. సో దయ్యం చేప పడింది ఒకటి.